హాయ్ అండి, welcome back to our channel. This is Ideas at Home Padma. మేము ఉగాది రోజు కొంతమంది పేదవాళ్ళకి మజ్జిగ పంచి పెడదామని అనుకున్నామండి. మా దగ్గరలో ఒక టెంపుల్ ఉంది. ఆ గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళు ఎప్పుడు భోజనం పెడుతూ ఉంటారనమాట. ఎంతమంది వస్తారు ఏంటి అనేది మాకు తెలియదు. సో ముందైతే తెలుసుకోవాలి వాళ్ళు ఎంతమంది వస్తున్నారు ఏంటి అనేది తెలుసుకోవాలి కాబట్టి మేము అక్కడికి వెళ్ళి అక్కడ పంతులు గారిని అది అడిగి తెలుసుకుంటే ఇంచుమించుగా నూట డెబ్బై మంది వరకు వస్తారని చెప్పారు. సో నూట డెబ్బై మందికి మజ్జిగ చేసే అంత ఇంట్లో మనం ఎలా చేయాలి ఏంటి ఈజీగా అన్నది ఈ వీడియోలో చూద్దామండి. అంటే మామూలుగా మేము ఇక్కడ ఉన్న వాళ్ళకి రెంట్కుంటాము, అంత పెద్ద పెద్ద గిన్నెలు ఉండవు, మనం ఎలా చేయాలి? సో కొనేసి ఇచ్చేస్తే అంత సాటిస్ఫాక్షన్ ఉండదు. మనకి మజ్జిగ అన్నవి ప్యాకెట్స్ దొరుకుతాయి, అంత సాటిస్ఫాక్షన్ అనిపించదు. మనమే తయారు చేయాలి అన్న ఉద్దేశంతో అయితే మేము చేసామండి. సో మజ్జిగ అయితే చాలా బాగా వచ్చింది, అందరూ కూడా హ్యాపీగా తీసుకుని వెళ్ళారనమాట. సో ఆ బటర్ మిల్క్ ఎలా చేయాలనేది ఇప్పుడు చూపిస్తున్నాను. యాక్చువల్లీ మేము అప్పటికప్పుడు అనుకున్నాము, ముందు రోజు రాత్రి అనుకున్నాము. మాకు పాలు పోసే అతనికి ముందుగా చెప్తే అతనైతే చేసిస్తామన్నారు. కానీ మేము అప్పటికప్పుడు అనుకోవడంతో డీమార్ట్లోకి వెళ్ళి ముందు ప్యాకెట్లు అయితే తీసేసుకున్నామండి. ఎందుకంటే ఉగాది పండగ ముందు రోజు కావాలి కాబట్టి పాలు అనేవి ఉండకపోవచ్చు. సో అందుకే వెంటనే వెళ్ళి మేము డీమార్ట్లో ప్యాకెట్స్ అయితే తీసుకున్నాము. అలా మేము పదమూడు లీటర్ల పాలు అయితే తీసుకున్నామండి. పది లీటర్లైనా సరిపోతుంది తర్వాత మాకు తెలిసింది. కానీ మజ్జిగ అనేది చాలా చిక్కగా బాగుందనమాట. సో ముందు పాలైతే నాలుగు స్టవ్ల మీద పెట్టేసి నేను బాగా మరిగించేసానండి. వాటిని బాగా చల్లారి పెట్టుకుని నేను ట్వెల్వ్ కల్లా వాటిని తోడు పెట్టేశాను అనమాట. చూడండి, పెరుగు అనేది చాలా బాగా తోడుకుంది. కొంచెం తోడంటే కూడా ఎక్కువే వేసానండి, టైం తక్కువ ఉంది కాబట్టి. పిల్లలైతే నాకు చాలా బాగా హెల్ప్ చేశారనమాట. ఒక మేము ఎప్పుడు వాడని బకెట్ ఒకటి ఉంటే దాంట్లో మొత్తం పెరుగునంతా వేసేసి బాగా కలుపుతూ ఉన్నామండి. ఎందుకంటే పెరుగు బాగా కలపకుండా మనం వాటర్ కానీ వేసేస్తే ముక్క ముక్కలుగా ఉండిపోతుంది అనమాట. సో అలా కాకుండా మేము ముందే దాన్ని బాగా తొరిపి తర్వాత వాటర్ వేసి కొంచెం కలుపుకుంటూ ఉన్నాం అనమాట. ఇక్కడ ఏమైందంటే మేము అంతా మజ్జిగని ఒకే దాంట్లో పట్టుకుని వెళ్ళడము, ఇంటి దగ్గర నుంచి గుడికి వెళ్ళడం అది ఇబ్బంది అవుతుంది కాబట్టి నేను చిక్కగా ఉండగానే దానికి సరిపడినవి మిర్చి, అల్లం అన్నీ కూడా మిక్సీ ఆడుకుని దాన్ని జ్యూస్లా చేసుకుని అన్నీ కలిపేసుకుని సాల్టు, నిమ్మరసం అన్నీ కూడా సరిపడినన్ని కలిపి జీరా పౌడర్ అన్నీ వేసుకుని కలిపేసుకున్నామండి. అదంతా కూడా పెరుగులోనే కొద్దిగా వాటర్ వేసి కలుపుకున్నాం అనమాట.
ఎందుకు అంటే మేము పట్టుకెళ్ళేయడానికి వీలుగా రెండు బిందెల్లోకి సరిపడేటట్లు కలుపుకున్నాను. తర్వాత వీటిని ఆటోలో పెట్టేసుకుని అక్కడ వాళ్ళు పెద్దది గిన్నె ఇస్తా అన్నారండి. ఆ గిన్నెలోకి మిక్స్ చేసేటప్పుడు ఒక బిందె వాటర్ అయితేనే సరిపోయిందండి. మేము ఇంకా ఎక్కువ కలిపినా సరిపోతుంది, కానీ అంత అవసరం లేదనిపించింది. చూద్దాం అంతగా అవసరమైతే కలుపుదాం అనేసుకుని మేము తక్కువ వాటరే కలిపామన్నమాట. సో ముందు ఇప్పుడైతే కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసి బటర్ మిల్క్ అయితే రెడీ చేసుకుంటున్నామండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, అందరూ అన్నారనమాట బాగుంది అనేసి. జీరా పౌడర్ కూడా నేను డిమార్ట్లో పాలు తీసుకొచ్చేటప్పుడు జీలకర్ర పౌడర్ అనేది విడిగా ఉంటుందండి. అంత మనం జీలకర్ర వేపి దాన్ని పొడి చేసే అంత టైం లేదు. సో ఏదైతే పౌడర్ అయితే ఉంటుంది కదా అవైలబుల్గా అని చెప్పేసి ఆ పౌడర్ కూడా వేసేసామన్నమాట. బాగా మిక్స్ చేసుకుని దాన్ని అయితే ఒక బిందుల్లోకి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నేను మిర్చి పౌడర్ అన్నది మిక్స్ చేసేసుకున్నాను. అలాగే నిమ్మరసం ఏదైతే ఉందో అది జ్యూసు గ్లాసుల్లో తీసుకున్న జ్యూస్ని అయితే పిక్కలు లేకుండా అందులోకి నేను ఫిల్టర్ చేస్తున్నానండి, వడకెట్టి వేస్తున్నాను. మిర్చి, అల్లం, కరివేపాకు మిక్సీ ఆడుకుని దాన్ని కూడా కొంచెం వాటర్తో జ్యూస్ చేసి అందులో వేసామన్నమాట. సో దానివల్ల మనకి మధ్య మధ్యలో ఈ పౌడర్లా తగలడం కానీ మిర్చి అది రావడం కానీ జరగదు. సో ఇలా అయితే బటర్ మిల్క్ అనేది చాలా బాగా ప్రిపేర్ అయిపోయిందండి. మేము కూడా టేస్ట్ చేసాము. యాక్చువల్లీ మనం ఒకరికి ఇచ్చేటప్పుడు అది ఎంత బాగుంది లేది అనేది చెక్ చేసి ఇవ్వాలి. సో అదైతే మేము కూడా టేస్ట్ చేసే బాగుంది అన్న తర్వాత ఇచ్చామన్నమాట. సో ఇలా గుళ్ళో ఒక one fifty one seventy members వరకు మేము మజ్జిగ పంచడం అయితే జరిగిందండి. ఎండలు చూస్తే స్టార్టింగే పెరిగిపోయాయండి ఈ ఇయర్ అయితే. సో ఈ ఎండలను చూసే కొంచెం మనకి తోచిన సాయం చేద్దామని చేశాను. ఈ వీడియో ఈ చేయడానికి కూడా మెయిన్ రీజన్ ఏంటంటే, ఏమో మా మేము చేసినట్టు మీకు తోచిన సాయం మీరు కూడా ఒక స్ఫూర్తి అనేది వచ్చి మీరు కూడా ఇస్తారనుకుంటున్నామండి. ఇక్కడైతే మేము గుడి దగ్గర వాళ్ళు భోజనం పెట్టే టైంకి వెళ్ళిపోయాము. వాళ్ళు ట్వెల్వ్ థర్టీకి రమ్మన్నారు. సో ట్వెల్వ్ థర్టీకి మేము వెళ్ళిపోయాము. ఓ పక్క వాళ్ళు పూరీలు పంచిపెట్టమని చెప్పారు. పూరీలు, మజ్జిగ అన్నీ కూడా ఒకేసారి ఇచ్చామన్నమాట. సో చాలా సాటిస్ఫైడ్ అనిపించింది. అన్ ఈ ఉగాదికి మేము చేసిన మంచి పని అది అనమాట. సో మీరేం చేశారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. I hope you like this video. Thank you for watching.